Hey friends, welcome back to our YouTube channel. Video చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్మాల్ అప్డేట్ ఏంటంటే, ప్రజెంట్ మన Defence Darling యాప్లో వచ్చేసి 60% మీకు డిస్కౌంట్ ఆఫర్ అయితే ఇస్తా ఉన్నాము సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా. మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి, 399కి విత్ 1 ఇయర్ వ్యాలిడిటీ ఇస్తా ఉన్నాము. ఈ ఆఫర్ మీకు రేపు సాయంత్రం వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాళ్ళందరూ కూడా మన Defence Darling యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకొని అక్కడ మీరు డెమో వీడియో చూడండి, కంటెంట్ అండ్ సబ్జెక్ట్ వస్తేనే కోర్స్ అయితే తీసుకోండి. లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు RBI reserve bank of India నుంచి మనకు ఆఫీస్ అటెండెంట్ పోస్టులు భర్తీ చేయడానికి అఫీషియల్గా ఫుల్ నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. 500కు పైగా మనకు పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఉద్యోగాలే. అండ్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే కన్నా సింపుల్గా 10th class అయితే పాస్ అయి ఉండాలి. అండ్ కొంతమంది వచ్చేసి దీనికి not eligible అనమాట. అండ్ దీనికి వచ్చేసి తెలుగు లోకల్ లాంగ్వేజ్ చదవడము, రాయడము, మాట్లాడడం అయితే ఖచ్చితంగా అయితే వచ్చి ఉండాలి. అండ్ ఏజ్ లిమిట్ కూడా మనకు మంచి ఏజ్ లిమిట్ పెట్టాడు. అండ్ శాలరీ వచ్చేసి మనకి ఎవరైతే సెలెక్ట్ అవుతారో దీనికి 52,000 అయితే మీకు శాలరీ అయితే ఉంటుంది. ఈ వీడియోలో వచ్చేసి మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను. ఇంకొకటి మంచి మంచి గుడ్ న్యూస్ ఏంటంటే, ఎగ్జామ్ వచ్చేసి మనకు తెలుగు లోకల్ లాంగ్వేజ్ అయితే రాయడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ మన సొంత డిస్టిక్స్లో మనకి ఎగ్జామ్ సెంటర్ అయితే పడుతుంది. అండ్ జాబ్ లొకేషన్ కూడా మనకు మన సొంత రాష్ట్రంలో మనకు జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి మీకు కంప్లీట్ డీటెయిల్ చెప్తాను. ఆఫీస్ అటెండెంట్ పోస్ట్కి సంబంధించినటువంటి age limit, qualification, selection process, application fee, important dates ప్రతి. కాబట్టి వీడియో ఎండ్ వరకు చూసి ఇటువంటి జాబ్ నోటిఫికేషన్కి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక డెఫినెట్గా మీరు అప్లై చేసుకోండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్మాల్ క్వశ్చన్ ఏంటంటే, చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. మీరు ఒక క్లిక్ చేసి చాలా కొద్దిగా బూస్టప్ అవుతుంది. ప్రతి ఒక్కరికి లైక్ అయితే చేయండి. అదేవిధంగా మీకు ఇటువంటి జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కూడా కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అనేది పెట్టుకోండి. ఇక నోటిఫికేషన్ డీటెయిల్స్ వెళ్ళిపోయినట్టే మనకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి ఆఫీస్ అటెండెంట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ వచ్చేసి ఇది అనమాట. ఇది official full notification. Reserve Bank of India recruitment for the post of office attendant in Reserve Bank of India financial year మనకు 2025 సంవత్సరం ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి ఇండియన్ సిటిజన్స్ అయినటువంటి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారంటే ఓవరాల్గా 572 పోస్టులు మనకు భర్తీ చేస్తూ ఉన్నారు, ఆఫీస్ అటెండెంట్ పోస్టులు అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు, ఎలాంటి టెంపరీ కానీ ఎలాంటి కాంట్రాక్ట్ బేసిక్ అయితే కాదు. ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకి పర్ మంత్ 52,000 వరకు మనకు శాలరీ అయితే వస్తుంది. అండ్ ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేయాల్సిన వెబ్సైట్ వచ్చేసి rbi.org.in అనే వెబ్సైట్లో మాత్రమే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు ఇంపార్టెంట్ డేట్స్. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే కనుక మనకు జనవరి 15, 2026 అంటే మనకు ఈ రోజు నుంచి ఆన్లైన్ అప్లికేషన్ మనకు స్టార్ట్ అయింది. లింక్ డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేసిన ఆ లింక్ క్లిక్ చేసుకోండి. అండ్ అప్లై లాస్ట్ డేట్ మనకు ఫిబ్రవరి 4, 2026. అండ్ దీనికి అప్లికేషన్ ఫీజు కూడా పెట్టారు కదా, అప్లికేషన్ ఫీజు కూడా మనకు ఫిబ్రవరి 4 వరకు మీరు పేమెంట్ అయితే చేసుకోవచ్చు లాస్ట్ డేట్కి.
అండ్ దీనికి ఎవరు అప్లై చేసుకుంటారో వాళ్ళకి ఎగ్జామ్స్ అని మనకు February 28 and March 1 ఈ డేట్స్లో అయితే మీకు ఆన్లైన్ టెస్ట్ అంటే మనకు సిబిటి ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తామని వాళ్ళు టెంటేటివ్గా మనకు మెన్షన్ చేశారు. మేబీ మనకి ఈ డేట్స్ అనేది చేంజ్ అవ్వచ్చు, చేంజ్ అవ్వకపోవచ్చు. బట్ మీరు ఏంటంటే దీనికి అప్లై చేసిన వాళ్ళు ఈ ఎగ్జామ్ డేట్స్ మాత్రమే మీరు మైండ్లో పెట్టుకొని బాగా ప్రిపేర్ అవ్వండి. ఇక నెక్స్ట్ మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో వచ్చేసి మనకు ఈ నోటిఫికేషన్కి citizen of India, Indian citizens అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఏజ్ లిమిట్. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక మనకు జనవరి 1, 2026కి మన ఏజ్ లిమిట్ అయితే కౌంట్ అయితే చేస్తూ ఉన్నారు. మినిమం ఏజ్ లిమిట్ 18 సంవత్సరాలు అయితే ఉండాలి. మ్యాక్సిమం 25 ఇయర్స్ ఉన్నటువంటి you're EWS apply చేసుకోవచ్చు. ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే కనుక 30 ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు అయితే కనుక 28, ఒకవేళ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే కనుక 35 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి ఎక్స్ట్రా 10 ఇయర్స్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు, అదేవిధంగా ఎక్సర్సన్ క్యాండిడేట్ వాళ్ళకు సపరేట్గా కొన్ని వేకెన్సీ కూడా మనకు రిజర్వ్ చేశారనమాట. ఇక నెక్స్ట్ మనకు శాలరీ. ఈ నోటిఫికేషన్కి ఎవరైతే సెలెక్ట్ అవుతారో ఆఫీస్ అటెండెంట్గా వాళ్ళకు బేసిక్ పే మనకు ఎంత ఉందంటే 24,240 రూపాయలు మీకు పర్ మంత్ శాలరీ తీస్తామని స్టార్టింగ్ బేసిక్ పే మెన్షన్ చేశారు. అదేవిధంగా మనకు కొన్ని అలవెన్స్లు అయితే ఉంటాయి కదా, అన్ని అలవెన్స్ కలుపుకుంటే కానీ మీకు పర్ మంత్ 46,029 రూపాయలు అవుతుంది వితౌట్ హెచ్ఆర్ఏ. మనకు హెచ్ఆర్ఏ ఇంకా కొన్ని అలవెన్స్లు కలుపుకుంటే కనుక ఇక్కడ చూసుకోండి, హౌస్ రెంట్ అలవెన్స్ అనేది మనకు 15% అనమాట. అది కూడా కలుపుకుంటే కనుక మనకు ఓవరాల్గా 52,000 పైగా మనకు శాలరీ అయితే వస్తుంది ఇంచుమించు. కాబట్టి మనకు 10th qualification తోటి ఇంత హై శాలరీ ఇచ్చే జాబ్ నోటిఫికేషన్ కాబట్టి మీరు కొంచెం హార్డ్ వర్క్ చేశారంటే కనుక ఎగ్జామ్ని బాగా ప్రిపేర్ అయ్యారంటే మీరు ఈ జాబ్ అనేది కొట్టడానికి చాలా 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 హై ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. డెఫినెట్గా మీరు అప్లై చేసుకోండి ఈ నోటిఫికేషన్కి. నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకి ముందుగా వచ్చేసి సింగిల్ ఎగ్జామ్ మాత్రమే కండక్ట్ అయితే చేస్తారు. తర్వాత మనకు లోకల్ లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారన్నమాట. ఇక్కడ మనకు సిబిటి ఎగ్జామ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే రీజనింగ్ వచ్చేసి మనకు 30 క్వశ్చన్లు వస్తే 30 మార్కులకు, జనరల్ ఇంగ్లీష్ నుంచి 30 క్వశ్చన్లు 30 మార్కులకు, జనరల్ అవేర్నెస్ నుంచి 30 క్వశ్చన్లు 30 మార్కులకు, నెమెరికల్ అబిలిటీ 30 క్వశ్చన్లు 30 మార్కులకు, 120 క్వశ్చన్లు వస్తే 120 మార్కుల క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. అండ్ మనకు ఎగ్జామ్ టైమింగ్ 90 నిమిషాలు మనకు టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. అండ్ ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు లోకల్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. అంటే మనకు లోకల్ ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకు తెలుగు లోకల్ లాంగ్వేజ్ కాబట్టి తెలుగు మీకు చదవడము, రాయడము, మాట్లాడము ఖచ్చితంగా అయితే వచ్చి ఉండాల్సి ఉంటుంది. ఎగ్జామ్ లాంగ్వేజ్ కానీ అండ్ నెగిటివ్ మార్కింగ్ కానీ ఉందంటే కనుక మనకు చూసుకున్నట్లయితే English language and Hindi language, అదేవిధంగా రీజనల్ లాంగ్వేజ్ ఏవైతే ఉన్నాయో తెలుగు లోకల్ లాంగ్వేజ్ కాబట్టి అది కూడా రాయొచ్చు అనమాట ఈ ఎగ్జామ్ అనేది. నెగిటివ్ మార్కింగ్ వచ్చేసి మనకు 1/4 అయితే మనకు నెగిటివ్ మార్కింగ్ అయితే పెట్టారు. 4 తప్పులకు 1 మార్క్ కాబట్టి చూసుకుని అయితే అటెంప్ట్ అయితే చేసుకోండి ఈ నోటిఫికేషన్కి. ముందుగా మనకు ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుంటే ఇక్కడ ఏపీ వాళ్ళకి వచ్చేసి ముందుగా చీరాల, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, గుంటూరు, విజయవాడ, విశాఖపట్నము, విజయనగరం, హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మము, వరంగల్. ఇక్కడ మనకు ఎగ్జామ్ సెంటర్ అయితే కండక్ట్ అయితే చేస్తామని మెన్షన్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు తెలంగాణకు వచ్చేసి హైదరాబాదు, కరీంనగర్, ఖమ్మము అండ్ వరంగల్ తెలంగాణ వరకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక నెక్స్ట్ మనకు మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అంటే మన ఎగ్జామ్ అనేది మనకు తెలుగులో కూడా రాయొచ్చు అని మీకు క్లియర్ కట్గా మెన్షన్ చేసింది కదా. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే హైదరాబాద్ వచ్చేసి ఇంగ్లీషు లేదా హిందీ లేదా తెలుగు లేదా ఉర్దూ, ఈ 4 లోకల్ లాంగ్వేజ్లు మీరు ఏదో ఒక లాంగ్వేజ్ అయితే చూజ్ చేసుకొని అటెంప్ట్ అయితే చేసుకోవచ్చు. మీరు డెఫినెట్గా మీరు తెలుగు అయితే ప్రిపేర్ అవుతూ ఉంటారు, తెలుగులో కూడా ఎగ్జామ్ అయితే రాయొచ్చు అనమాట దీనికి. ఇక నెక్స్ట్ మనకు అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే కనుక ఇక్కడ మనకు ఎవరైతే ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, పీడబ్ల్యూ వాళ్ళు కానీ అండ్ ఎక్సర్స్మెన్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరుతున్నారో వాళ్ళు కేవలం ఇంటిమేషన్ ఛార్జ్ మాత్రమే మీరు 50 రూపాయలు ప్లస్ మనకు 18% GST అయితే మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్ వాళ్ళు ఎవరుతున్నారో అప్లికేషన్ ఫీజుతో పాటు ఇంటిమేషన్ ఛార్జెస్ కూడా మీరు 450 రూపాయలు మీరు పేమెంట్ చేయాలి. ప్లస్ 18% మీరు GST కూడా మీరు పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. జాబ్ కావాలి, ఎగ్జామ్ క్రాక్ చేయగలను, నాకు ఈజీగా అనుకున్న వాళ్ళు మాత్రమే ఎవరైతే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు 450 రూపాయలు మీరు పేమెంట్ చేసుకుని ప్రిపేర్ అవ్వండి బాగా. ప్రతి ఒక్కరికి ఆల్ the best అనమాట. ఇక నెక్స్ట్ మనకు వేకెన్సీ డీటెయిల్ చూసుకుంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకు ఓవరాల్ మనకు చెప్పాను కదా 572 పోస్టులు భర్తీ చేస్తున్నారు. అంటే మనకు స్టేట్ వైజ్గా మనకు డివైడ్ చేయడం అయితే జరిగింది అనమాట, సపరేట్ సపరేట్గా. ఇక్కడ వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణ వరకు కంబైన్డ్గా హైదరాబాద్ రీజన్ కింద మనకు భర్తీ చేస్తున్నారు. ఓవరాల్ మనకు 36 వేకెన్సీ అయితే భర్తీ చేస్తూ ఉన్నారు అనమాట. ఈ 36 వచ్చేసి మనకు జనరల్ వాళ్ళకి వచ్చేసి 27, ఈడబ్ల్యూఎస్లకు 3 అండ్ ఓబీసీలకు పోస్ట్ అయితే లేవు. ఎస్టీ క్యాండిడేట్ వాళ్ళకు 3 అండ్ ఎస్సీ వాళ్ళకు 3 పోస్ట్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఓబీసీలు వచ్చేసి ఏంటంటే మీకు బిలో 25 ఇయర్స్ ఉందనుకోండి, మీరు యూఆర్ ఏడవుతుందిగా జనరల్ కేటగిరీ, ఆ వేకెన్సీస్కి మీరు ప్రిపేర్ అయితే అవ్వచ్చు. అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఒక వేకెన్సీ అయితే ఉంది. నెక్స్ట్ మనకి ఎక్సర్స్ క్యాండిడేట్ వాళ్ళకు ఇక్కడ వాళ్ళకు కూడా వేకెన్సీ అయితే భర్తీ చేస్తున్నారు, అది కూడా మీరు చూసుకోవచ్చు ఇక్కడ. అయితే మరి ఇక్కడ మీరు వేకెన్సీ అయితే మీరు తక్కువ ఉన్నాయి కదా అని అయితే మీరు అనుకోవద్దండి, మనకు ఇంక్రీజ్ చేసే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇంక్రీజ్ చేయకపోయినా కూడా మంచి వేకెన్సీ కాబట్టి మీరు ట్రై చేయండి వన్స్. నెక్స్ట్ మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ వచ్చేసి ఏంటంటే మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలంటే జనవరి 1, 2026కి మీ క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. మనకు సింపుల్గా 10th standard ఎవరైతే 10th class pass అయి ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు తెలుగు లోకల్ లాంగ్వేజ్ కాబట్టి తెలుగు అయితే సబ్జెక్ట్ అయితే చదివి ఉండాలి అండ్ తెలుగు లోకల్ లాంగ్వేజ్ మీకు వచ్చి ఉండాలి. చదవడము, రాయడం, మాట్లాడము ఇవన్నీ కూడా మీకు పక్కన పెట్టేస్తే మీకు ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, తక్కువ కొంతమంది అయితే not eligible అని. అది ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ ఏం చెప్తున్నా అంటే the candidate should be an under graduate as January మనకు 1, 2026 graduate and candidate ఎవరైతున్నారో high qualification are not eligible to apply.
ఎవరైతే గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళు కానీ అండ్ హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు కానీ దీనికి వచ్చేసి not eligible అనమాట. ఎవరైతే అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మేబీ ఇప్పుడు 10th అయిపోయిన తర్వాత ఇంటర్ ఉంటుంది కదా, ఇంటర్ చదివినటువంటి వాళ్ళు కూడా మనకు అప్లై చేసుకోవచ్చు. మేబీ ఇంటర్ తర్వాత మనకు డిగ్రీ వచ్చేసి మనకు గ్రాడ్యుయేట్ అవుతారు, డిగ్రీ కానీ బీటెక్ కానీ వాళ్ళు not eligible అనమాట. ఒకవేళ చదివి ఉంటే, ఒకవేళ ఇంటర్ చదివి ఉంటే కూడా వాళ్ళు అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒకవేళ ఇంటర్ కూడా చదవలేదు, సింపుల్గా నా 10th pass అయ్యాను అనుకుంటే వాళ్ళు ఈజీగా అప్లై అయితే చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. గ్రాడ్యుయేట్ లేదా అంతకంటే ఎక్కువ హై క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు, హైయర్ క్వాలిఫికేషన్ వాళ్ళు not eligible అనమాట. మీకు క్లియర్ కట్గా అర్థమైంది అనుకుంటున్నాను. జనవరి 1, 2026 కల్లా మీకు సర్టిఫికేట్ అయితే వచ్చి ఉండాలన్నమాట, 10th class marks మేము. ఇక ఫైనల్గా వచ్చేసి మనకు ఆఫీస్ అటెండెంట్కి మనకు అప్లై చేయాల్సిన వెబ్సైట్ లింక్ వచ్చేసి ఇది అనమాట. ఈ అప్లై లింక్ మీకు డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ క్లిక్ చేసుకుని అప్లై చేసుకోండి. జనవరి 15 నుండి ఫిబ్రవరి 4 వరకు అప్లై చేసుకోవచ్చు. మీరు కొద్ది పైకి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు click here for new register ఉంది కదా, దాన్ని అయితే క్లిక్ అయితే చేసుకోండి. ఒకవేళ మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే login for already registered candidate దాన్ని క్లిక్ చేసుకొని మీరు రిజిస్టర్ లాగిన్ అయ్యి అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ మనకు న్యూ రిజిస్టర్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కొన్ని స్టెప్స్ అయితే అడుగుతుంది అనమాట. ముందుగా మనకు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, తర్వాత ఫోటో అండ్ సిగ్నేచర్ ఇవ్వాలి, తర్వాత మన డీటెయిల్స్ ఇవ్వాలి, తర్వాత మనకు ప్రివ్యూ చెక్ చేసి తర్వాత సబ్మిట్ చేయాలి, తర్వాత అప్లోడ్ చేసినటువంటి ఏమైనా ఫోటో కానీ సిగ్నేచర్ కానీ అండ్ డిక్లరేషన్ కూడా ఫిలప్ చేయాలి. అది అన్నీ కూడా అప్లోడ్ చేసి లాస్ట్కి పేమెంట్ చేసుకొని ఫైనల్ సబ్మిషన్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫైనల్ సబ్మిట్ చేసిన తర్వాత మీరు కంపల్సరీగా ప్రింట్అవుట్ అయితే తీసుకోండి. ఇక్కడ బేసిక్ ఇన్ఫర్మేషన్లో ఫస్ట్ నేము అండ్ మీ మిడిల్ నేము, అదేవిధంగా లాస్ట్ నేమ్ అవన్నీ ఇచ్చి తర్వాత ఫుల్ నేమ్ ఇవ్వాలి, తర్వాత mobile number, email ID and security code ఇచ్చి మీరు సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసినటువంటి వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్ మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఫైనల్గా వచ్చేసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్ కింద కామెంట్ అయితే చేయండి. Thank you.